ఇప్పుడు ఏమంటారు, ఖండించి గద్దించి చెప్పే ప్రసంగాలు ఎవరికి నచ్చవు. మరి ఏ ప్రసంగాలు నచ్చుతాయి ఎవరికైనా? దీవెన ఆశీర్వాదాలు. దీవెన ఆశీర్వాదాలు అంటేనే మేము వింటాం తప్ప, మీరు కానీ ఖండించి గద్దించారా అంటే మీ మీ ప్రసంగాలు వినమండి, అవసరమైతే ఆరాధన కూడా మేము రామండి. ఇది బయట విశ్వాసులు ఏమండి ఆ సేవకులకి ఇచ్చే వార్నింగ్ అనమాట. వాళ్ళు మీరు చెప్పండి, మీరు ఏ ప్రసంగం కొన్ని చోట్ల అవసరమైతే ప్రసంగి కూడా ఆ రోజు ఏం ప్రసంగం చేస్తాడో ముందే చెప్పాలి వాళ్ళకు, పెద్దలకు. ఈ ప్రసంగం మార్చే, ఇదొద్దు ఇదొద్దు ఇదొద్దు, ఆ ఏం చెప్పాలి? దేవుడు దీవిస్తాడని చెప్పండి. మీరు ఇలా పాపం చేసుకుంటూ పోండి, దేవుడు మిమ్మల్ని ఇలా దీవిస్తూ ఉంటాడు. మీరు ఇలా తాగుబోతులుగా మారుతూ ఉండండి, దేవుడు మిమ్మల్ని దీవిస్తూనే ఉంటాడు. అంతే. మీరు ఏ వ్యభిచార సంబంధమైన కార్యక్రమాలు మీరు జరిగించుకుంటూ వెళ్ళిపోండి, దేవుడు దీవెనలు మీకు తోడుగా ఉంటాయి ఎప్పుడు. అంతే. ఇలా చెప్పాలా? ఇదే ఆ బోధ? అంటే ఎవరో మనుషులు మెప్పించటానికి చేయాలా బోధ?